ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని 47వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ 47వ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఎటువంటి ఫలితం ఉంటుందంటే ఇష్టదేవతా సాక్షాత్కారం. ఇష్టదేవత సాక్షాత్కారం అంటే ఎవరైతే వినాయకుడికి కానీ, తర్వాత లక్ష్మీదేవికి కానీ, లేకపోతే లలితాదేవికి కానీ, ఆంజనేయ స్వామి కానీ, తర్వాత ఈశ్వరుడు కానీ, ఏ దేవత అయినా మీరు దండం పెట్టుకున్నారు, పలానా కోరిక నాకు తీరాలి అని అనుకున్నప్పుడు ఆ కోరిక ఎప్పుడైతే నెరవేరిందో, నాకు ఈ దేవునికి నమస్కారం చేసుకున్నందువల్ల, నేను దేవుడికి ప్రార్థించుకున్నందువల్ల నాకు ఈ కోరిక తీరింది అని అనుకుంటారు కదా. అప్పుడు మీకు ఒక ఆనందం అనేది ఏర్పడుతుంది. ఆవిడ మీకు ఇష్టదేవత అయిపోతుంది అనమాట. అలాగా ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఆ ఇష్టదేవత అనేది మీకు సాక్షాత్కారం అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా సకల ప్రయత్నాలు, ఏ ప్రయత్నాలు అంటే మీరు ఏదైతే ఒక ఉద్యోగ ప్రయత్నం అనివ్వండి, పెళ్లి సంబంధాలు, ఇలాగా మీకు ఏ కార్యం అయితే తలపెట్టారో ఏ కార్యమైనా కానీ అది ప్రయత్నం అవుతుంది, అది సఫలమవుతుంది అని చెప్తూ ఉన్నారనమాట ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే. ఇంకా ఏంటంటే దేవతలు మనకి వాళ్ళు సాక్షాత్కరిస్తారు. అంటే దేవతలు సాధారణంగా సాక్షాత్కరించరనమాట. వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టం. కానీ ఈ శ్లోకంతో కనుక మనం పారణ చేసినట్లయితే దేవతలు మనల్ని కాపాడతారు. ఏ ప్రయత్నం చేసిన వాళ్ళకి మనకి మన యందు వాళ్ళకి మంచి అభిప్రాయం వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు. అయితే ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు, శ్రీదేవి కనుబొమ్మలని ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు వర్ణించారనమాట. మన్మధుని విల్లుగా వర్ణించారనమాట. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. భువో భుగ్నే కించిత్ భువన భయ భంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాంధృత గుణం ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరము మే. ఇది శ్లోకం అన్నమాట. పద విభాగం విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాం.
భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయ భంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుః మన్యే సవ్యేతరకర గృహీతం ప్రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరం ఉమే. టీకాలు చెప్తూ ఉన్నారు. హే ఉమే, ఓ ఉమాదేవి, భువన భయ భంగ వ్యసనిని, భువన భయ లోకముల యొక్క భయాన్ని, భంగ పోగొట్టుట యందు, వ్యసనిని అధికమైన ఆసక్తి గలదేవి, త్వదీయే నీ సంబంధములైన, కించిత్ కొంచెముగా, భుగ్నే వంగియున్న, భ్రువౌ కనుబొమ్మలను, మధురగర రుచిభ్యాం తుమ్మెదల కాంతి వంటి కాంతి గల, నేత్రాభ్యం ఈ రెండు కన్నులచే, ధృతగుణం ధరింపబడిన వారి అల్లెత్రాడు నారి అల్లెతాడు కలదై కూర్పబడిన వింటి నారి తీగ కలదైన, రతిపతేహే రతీదేవికి భర్త అయిన మన్మధుని యొక్క, సవ్యేతర కరగృహీతం సవ్య ప్లస్ ఇతర సవ్యమనగా కూడి దానికి ఇతరమైనది అంటే ఎడమదైన, కరగృహీతం చేతితో గ్రహింపబడినదియు, ప్రకోష్ఠే మణికట్టును, ముష్టౌచ పిడికిలియు, స్థగయతి కప్పుచున్నది కాగా, నిగూఢాంతరం నిగూఢ ప్లస్ అంతరం గూఢమైనట్టి తెలియరాకుండా కప్పబడినట్టి నారియు, దండమును గల విల్లు యొక్క మధ్య భాగము కలిగిన, ధనుహు విల్లుగా మన్యే ఊహిస్తూ ఉన్నాను. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, ఉమాదేవి లోకముల యొక్క భయాన్ని పోగొట్టట యందు ఆసక్తి గల తల్లి, నా కంటికి నీ కనుబొమ్మలు మన్మధుని ధనస్సు వలె అగుపిస్తూ ఉన్నాయి. తుమ్మెదల కాంతి వంటి కాంతి కలిగిన నీ కన్నులు ఆ ధనస్సుకు కొరపబడిన వింటి నారి వలె కనిపిస్తూ ఉన్నాయి. నీ కనుబొమ్మలు కొంచెము వంగి ఉన్నాయి. మన్మధుడు ఆ వింటిని తన ఎడమ చేతి ముంజేతితోనూ పిడికిలితోనూ పట్టుకున్నందువలనేమో వింటి నడిమి భాగము కానరాక దాగియున్న మన్మధుడి కోదండముగా నా కంటికి తోస్తోంది. ఇక్కడ గమనికలో చెప్తున్నారు, ఈ శ్లోకంలో దేవి యొక్క వంగిన కనుబొమ్మలను మన్మధుని విల్లుగాను, తుమ్మెదల వరుసల వలె నున్న నల్లని సుందరమైన ఆమె నేత్రములను ఆ వింటికి నారిగాను ఉన్నవని చెప్పారు. వింటి మధ్యలో కొంత భాగము, నారిలో మధ్య భాగము చూసేవారికి కనబడుటలేదు. ఆ కనబడని కనుబొమ్మల మధ్య భాగము, రెండు కళ్ల మందున్న నాసాదండ ప్రాంతమును మన్మధుడు పిలికిలతోనూ ముంజేతితోనూ వింటి నారిని పట్టుకున్న ప్రదేశములని శంకరులు ఊహించారు. దీనికి మరికొంత వివరణం ఇలా ఉంటుంది. దేవి కనుబొమ్మలు రెండు క్రిందికి కొంచెము వంగి ఉంటాయి. అవి విల్లు ఆకారంలో యు ఆకారం, అంటే యు అని మనం తిరగేస్తే ఎట్లా ఉంటుంది, అలా రెండు ఉంటాయి అని రెండు కనుబొమ్మలు కదా.
యు మనం తిరిగేస్తే అట్లా ఉంటుంది, అలా చూపిస్తున్నారు. మధ్యలో కలిసి ఉండవు, అంటే రెండు కనుబొమ్మల మధ్య కొంత ఖాళీ భాగము ఉంటుంది. ఈ కనుబొమ్మలను చూస్తే శంకరులకు మన్మధుడు ఎడమ చేత్తో పట్టుకున్న విల్లు వలె తోచింది. విల్లు వలె ఉన్నదన్నప్పుడు వింటి కొనలు వంగి ఉండాలి. ఆ కొనలకు నారుత్రాడు కట్టబడాలి. మన్మధుడు ఎడమ చేత్తో పట్టుకున్న వంగిన వింటి బద్దల దేవి కనుబొమ్మల తీరు కనిపిస్తుంది. మన్మధుడు వింటి బద్దను పిడికిలతో పట్టుకున్నందువల్ల కనబడని వింటి మధ్య ప్రదేశంగా అమ్మవారి కనుబొమ్మల మధ్య ఖాళీగా ఉన్న అంటే రోమములు లేని ప్రదేశమును భావించవచ్చు. చూచేవారికి వింటినారి మధ్య భాగమును కనబడటలేదుట. రెండు కన్నులు కలిసి నారిగా అయ్యాయి. మధ్యలో నాసారంధ్రం అడ్డు ఉంది. అందువల్ల నారి మధ్య భాగము చూచేవారికి కనబడదు. ఆ కనబడి ప్రదేశాన్ని మన్మథుని ఎడమ చేతి ముంజేయిగా సమన్వయము చేసుకోవాలి. ఎడమ చేతిలో విల్లును పట్టుకున్న విధంగా కనుబొమ్మల వద్ద పిడికిలను ఉంచాలి. అప్పుడు ఎడమ చేతి బ్రొటనవేలు పైకి ఉంటుంది. ముంజేయి అనగా ప్రకోష్టము ముక్కు దూలము వద్ద నిలబడుతుంది. అందువల్ల చూచేవారికి వింటి మధ్య భాగమును నారి మధ్య భాగము కనబడవు. ఈ విధంగా భావిస్తే శంకరులు దేవి కనుబొమ్మలు వింటిగా కనబడిన తీరు స్పష్టమవుతుంది. విల్లు మధ్య భాగం కనబడపోవడానికి కారణము మన్మధుడు వింటిని పిడికిలతో అక్కడ పట్టుకోవడం, అంటే వింటి మధ్య భాగాన్ని పిడికిలి కప్పివేసిందన్నమాట. నారి మధ్య భాగాన్ని అతడు ముంజేతితో పట్టుకున్నాడు. అందువల్ల నారి మధ్య భాగాన్ని అతని ముంజేయి అనగా ప్రకోష్టము కప్పివేసింది. ఇక్కడ మనము శ్లోకం విన్నాం కదా, ఈ 47వ శ్లోకము. ఇప్పుడు ఒక్కొక్క లైన్కి కూడా వివరణ అనేది చెప్తూ ఉన్నారు. భ్రువో భుగ్నే కించిత్, దేవి యొక్క భ్రువో అంటే కనుబొమ్మలు, కించిత్ భుగ్నే అంటే కొంచెముగా వంగి ఉన్నాయి. వంగి ఉండడం వలనే అవి చూడ్డానికి వంగిన విల్లు వలె కనబడ్డాయి. లోకానికి భయము కలిగినప్పుడు అమ్మవారు కోపిస్తుంది. కోపం వచ్చినప్పుడు భ్రుకుటి ముడిపడుతుంది. అప్పుడు కనుబొమ్మలు కొంచెం క్రిందకి వంగుతాయి. భగవతి బొమ్మముడియే లోక భయాన్ని పోగొడుతుంది. ఇక రెండో చెప్తున్న భువన భయ భంగ వ్యసనిని. దేవి భువన భయ భంగ వ్యసనము కలది. అంటే లోకములకు భయము కలిగినప్పుడు ఆ భయాన్ని భంగము చేయడంలో అంటే దాన్ని పోగొట్టడం దేవికి ఒక వ్యసనం. అంటే అత్యాసక్తి వ్యసనం అంటే లోకంలో కామక్రోధాల వల్ల కలిగిన స్త్రీ భోగము మొదలైన దోషములుగా ప్రసిద్ధి. కానీ ఇక్కడ దేవికి లోక భయాన్ని నివారించాలనే విషయంలో అత్యాసక్తి ఉందని గ్రహించాలి. ఇక్కడ వ్యసనం చెడ్డ లక్షణం కాదు, పైపెచ్చు దీనికి దేవికి గల కరుణాదృష్టికి నిదర్శనము. దేవి ఎల్లప్పుడూ జగత్తుల భయాన్ని పోగొట్టడానికే సన్నద్ధురాలై ఉంటుందని గ్రహించాలి. ఇందుకోసం దేవి ఎల్లప్పుడూ మన్మధుని వింటిని ఎక్కువ పెట్టి ఉంచుతుందని గమనించాలి. ఆమె కనుబొమ్మలు జంటయే వంగిన విల్లు మన్మధుని వింటి నారిగా తుమ్మెదల దండునే చెప్తారు. అందువలన తుమ్మెదలతో పోలిక గల దేవి కన్నులే ఆమె వింటికి అల్లెత్రాడుగా భాషించే. భగవతి కనుబొమ్మ ముడి లోకాల భయాన్ని పోగొడుతుంది. ఇక మూడోది త్వదీయే నేత్రాభ్యం మధుకర రుచిభ్యాం ధృతగుణం అంటే తుమ్మెదల కాంతి వంటి కాంతి గల దేవి కన్నులు వింటికి అల్లెత్రాడును కూర్చినట్లు ఉన్నవి. దేవి నేత్రాలు మధుకర రుచిభ్యాం అంటే తుమ్మెదల కాంతి వల్ల నల్లని కాంతితో శోభిస్తూ ఉన్నాయి. అటువంటి నేత్రాలు దేవి కనుబొమ్మలు అనే వింటికి అల్లెత్రాడు సమకూర్చబడింది. దేవి రెండు కన్నులు చూడ్డానికి మన్మధు వింటిని కూర్చిన అల్లెత్రాడు వలె కనిపిస్తున్నాయన్నమాట. మన్మధుని వింటినారి తుమ్మెదల గుంపే కదా. తర్వాత నాలుగోదో చెప్తున్నారు, ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతేహే. రతిపతి అంటే రతీదేవి భర్త మన్మధుడు. అతడు సవ్యేతర కరముతో పట్టుకున్న ధనుస్సుగా దేవి కనుబొమ్మలను తాను భాసిస్తున్నానని శంకరులు చెప్పారు. సవ్యము అనే పదానికి కుడి ఎడమ అనే రెండు అర్థాలు ఉన్నాయి. వామ దక్షిణయోహో సవ్యం అని అమరంలో ఉంది. ఇక్కడ సవ్య ప్లస్ ఇతరం అన్నప్పుడు సవ్యము కానిది అన్న అర్థం వస్తుంది. ఇక్కడ సవ్యం అంటే కుడి అని అర్థం గ్రహించాలి. అప్పుడు సవ్యేతరం అంటే ఎడమ అవుతుంది. విల్లుక్రాండ్రు ధనస్సును సహజంగా ఎడమ చేతితోనే పట్టుకుంటారు. దేవి నీ కనుబొమ్మలను మన్మథుడు ఎడమ చేతితో గ్రహించిన ధనస్సుని నేను మన్యే అంటే భావిస్తున్నానని శంకరులు చెప్పారు. సంసారమందులు గొప్ప శత్రువు మన్మధుడే కాబట్టి భగవతి మన్మథ ధనస్సును తాను లాగి పట్టుకొలది, తాను ధనస్సును తాను లాగి పట్టుకుంది అని అర్థం చెప్తూ ఉన్నారు. తర్వాత ఐదోది ప్రకోష్ఠే ముష్టోచ స్థిగయతి నిగూఢాంతర ముమే. ప్రకోష్ఠే ముష్టోచ స్థగయతి నిగూఢాంతర ముమే. ఉమే అంటే పార్వతి అని ఇక్కడ సంబోధన. ప్రకోష్టం అంటే చేతి మణికట్టు, ముష్టి అంటే పిడికిలి. మణికట్టు పిడికిలి అనే రెండు మన్మధుడు విల్లును పట్టుకున్నప్పుడు ఆ వింటి నారి వింటి బద్దర మధ్య భాగమును గూఢంగా ఉంచుతూ ఉన్నాయి. అందువలన అవి కనబడటం లేదు. మన్మధుడు వింటిని పిడికిలతో మధ్య భాగంలో పట్టుకుంటాడు. అందువల్ల విల్లు మధ్య భాగం నిగూఢంగా ఉంది. పట్టుకున్నప్పుడు వింటి నారి మధ్యలో మన్మధుని ముంజయి అడ్డుపడుతుంది. అందువల్ల నారి మధ్య భాగం నిగూఢంగా ఉందని గ్రహించాలి. అందువలన వింటి నారి మధ్య భాగాన్ని, వింటి మధ్య భాగాన్ని ముంజేయి పిడికిలి అనేవి కప్పుతున్నాయని చెప్పబడింది. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, భగవతి కనుబొమ్మల ధ్యానము కామవాసన అణుస్తుంది. దాని చేత క్రోధాదులు ఉపాసకుని దరికి చేరవు. మొత్తంపై దేవి కనుబొమ్మలు వంగిన విల్లు వలనే కనురెప్పల వెంట్రుకలు వింటి నారి వలన ఉన్నాయని గ్రహించాలి. ఇక్కడ మనము ఈ 47వ శ్లోకానికి పద విభాగము, టీకా, తాత్పర్యము, ఈ శ్లోకాన్ని మొత్తానికి అంతటికీ కూడా ప్రతి లైన్కి కూడా మనం వివరణ అనేది విని ఉన్నాం కదా. ఇప్పుడు మనము ఈ శ్లోకం ఎన్నిసార్లు పారాయణ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనేది నైవేద్యం అవన్నీ విందాము. 25 రోజుల పాటు పారాయణ అయితే చేయాలి. రోజుకి 1000 సార్లు చొప్పున నైవేద్యం కొబ్బరికాయ, అరటిపండు, తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. మనము పారాయణ ఫలితం అయితే విన్నాం కదా. ఇష్ట దేవత సాక్షాత్కారము, సకల ప్రయత్నమందు సఫలత, తర్వాత దేవతలు మనల్ని కాపాడుతూ ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారు అని జప ఫలితం గురించి అయితే చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మనము 48వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.